News Andhra. Super six చే అమలు చేయని ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీద్దాం.
CPIML లిబరేషన్ జిందాబాద్. సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్.
ఏలూరు జిల్లా ముసునూరు మండలం రమణక్కపేటలో జరిగిన సిపిఐ ఎంఎల్ లిబరేషన్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డి హర్నాథ్ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఐదు నెలలు కావస్తున్నా ఎన్నికల ముందు వారిచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా మోసం చేశారని, తక్షణం అమలు చేసేలా ఒత్తిడి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. జాతీయ ఉపాధి హామీ పథకంలో రెండు వందల రోజుల పనిదినాలు కల్పించాలి. ఆరు వందల రూపాయల వేతనాలు చెల్లించాలి.
ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఎప్పుడు అని ప్రశ్నించారు.
పాఠశాల కార్మికులకు ముప్పై రెండు వేల రూపాయల వేతనాలు చెల్లించాలి.
మధ్యాహ్న భోజన ఏజెన్సీలు బకాయిలు తక్షణం చెల్లించాలని కోరారు. సమాన పనికి సమాన వేతనం అన్న సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అసంఘటిత కార్మికులకు నెలకు ముప్పై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వ్యవసాయ కా- కూ- వ్యవసాయదారులకు పట్టాలు ఇవ్వాలి. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం.
ఢిల్లీలో జరుగు ఏఐసిసిటియు పదకొండవ జాతీయ మహాసభలను విజయవంతం చేయాలని హర్నాథ్ కోరారు.
వర్ధిల్లాలి అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం. వర్ధిల్లాలి కిసాన్ మహాసభ. పేదల సాగు భూములకు పట్టాలు ఇవ్వాలి. పేదల సాగు భూములకు పట్టాలు ఇవ్వాలి.
Save India, save democracy.
C P I M L liberation జిందాబాద్. జాయింట్ కలెక్టర్ గ్రామాన్ని విజిట్ చేయాలి. జాయింట్ కలెక్టర్ జ- గ్రామాన్ని విజిట్ చేయాలి. సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్. నాలుగో నోటిఫికేషన్ రద్దు చేయాలి.
ఢిల్లీలో జరిగే జాతీయ మహాసభలు.
ఢిల్లీలో జరుగు జాతీయ మహాసభలను జయప్రదం చేయండి.
ఏఐసిసిటియు.
ఏఐసిసిటియు జాతీయ మహాసభలను జయప్రదం చేయండి. ఢిల్లీలో ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ఏఐసిసిటియు జాతీయ మహాసభలను జయప్రదం చేయండి. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. మోడీ మోడీ అక్రమ పాలన నశించాలి. మోడీ మోడీ కార్పొరేట్ల దోసిపెడతాన్ని ఖండిద్దాం. ఆదాని అంబానీలకు కార్పొరేట్లు కట్టడి పెట్టడాన్ని ఖండిద్దాం. సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్. వర్ధిల్లాలి అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం. జయప్రదం చేయండి ఏఐసిసిటియు జాతీయ మహాసభలను.